Psychology practice bits previous year. మొదటి ప్రశ్న, బయట ప్రపంచంతో సంబంధాలను ఏర్పరచుకుని క్లిష్టమైన సాంఘిక జీవితానికి పునాది ఏర్పరచుకోవడం ఈ దశలోని ముఖ్య అంశం. క్రింది వానిలో పూర్వ బాల్య దశలోని ముఖ్య అంశం. తర్వాయి ప్రశ్న, మోటివేషన్ అనే ఇంగ్లీష్ పదం మొవెవర్ అనే గ్రీకు పదం నుంచి ఏర్పడింది. మొవెవర్ అంటే అర్థం ఏమిటి క్రింది వానిలో? చలనం అనే అర్థం, చలనం. తర్వాయి ప్రశ్న, వ్యక్తిగత జవాబుదారితనం ఈ రకమైన అభ్యాసనంలో కనిపిస్తుంది. వ్యక్తిగత జవాబుదారితనం అనేది ఈ రకమైన అభ్యాసనంలో కనిపిస్తుంది. సహకార అభ్యాసనంలో కనిపిస్తుంది. తర్వాయి ప్రశ్న, భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం ఏమిటి క్రింది వానిలో? శీలస్థాపనం. భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి లక్షణం ఏదంటే శీలస్థాపనం. తర్వాయి ప్రశ్న, మంత్రకుని సహాయంతో సహాయార్థి తనకు తానుగా తన సమస్యను విశ్లేషించుకొని పరిష్కార మార్గాన్ని కనుగొనే మంత్రణాన్ని ఏమంటారు? అని నిర్దేశక మంత్రణము అంటారు. తర్వాయి ప్రశ్న, ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం ఏమిటి క్రింది వానిలో? స్వతంత్ర చరం అనేది ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది. తర్వాయి ప్రశ్న, కొన్నిసార్లు పాత విషయాలు కొత్త విషయాలను నేర్చుకోవడానికి దోహదం చేస్తాయి. దీనికి కారణం? అభ్యాసన బదలాయింపు. తర్వాయి ప్రశ్న, వ్యక్తి సమాజం ఆమోదించే వ్యక్తి సమాజం ఆమోదించే విలువలతో కూడిన ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడం అనేది అతని యొక్క నైతిక వికాసం. అతని యొక్క నైతిక వికాసం. తర్వాయి ప్రశ్న, స్మృతి ప్రక్రియ జరిగే సరైన క్రమాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఎన్కోడింగ్, ధారణ, జ్ఞప్తికి తెచ్చుకోవడం, ఇది సరైన క్రమం. తర్వాయి ప్రశ్న, లత విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ప్రయోగం చేస్తున్నది. ఉపాధ్యాయుడు ఆమెకు ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పునర్భరణం ఇస్తున్నాడు. ఇక్కడ పునర్భరణ రకం, పునర్భరణ నియమం ఏమిటి? స్థిరకాల వ్యవధి పునర్భరణ నియమం. తర్వాయి ప్రశ్న, శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతివేళ్లతో వస్తువును పట్టుకోగలగడంలోని వికాస సూత్రం ఏమిటి?
వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. తర్వాయి ప్రశ్న, మానసిక ఆఘాతం మరియు శారీరక ఆఘాతం వల్ల ఏర్పడే అపసామాన్య విస్మృతి క్రింది వానిలో. అమ్నేసియా. తర్వాయి ప్రశ్న, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షకు కేటాయించిన మార్కుల శాతం ఎంత? నలభై శాతం. తర్వాయి ప్రశ్న, క్రమేణ అస్తిత్వం అనే పద్ధతికి క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని దేనికి ఉపయోగిస్తారు క్రింది వానిలో? మానసిక బుద్ధిమాంద్యుల యొక్క ప్రవర్తనను అభివృద్ధిపరచడానికి ఉపయోగిస్తారు క్రమేణ అస్తిత్వం అనే పద్ధతిని. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్యనందలి తరగతులు ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు. తర్వాయి ప్రశ్న, వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం క్రింది వానిలో. మతాచారాలు. వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే సాంఘిక సాంస్కృతిక కారకం ఏదంటే మతాచారాలు. తర్వాయి ప్రశ్న, అభ్యాసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని యొక్క మానసిక అంశం క్రింది వానిలో. అంతర్గత సామర్థ్యాలు. అభ్యాసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకుని యొక్క మానసిక అంశం ఏదంటే అంతర్గత సామర్థ్యాలు. తర్వాయి ప్రశ్న, కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏమిటి క్రింది వానిలో? కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం అనుభవపూర్వక అభ్యాసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు కార్ల్ రోజర్స్. తర్వాయి ప్రశ్న, ఒక వ్యక్తి కుక్కకు బిస్కెట్లు ఇచ్చే ముందు బిస్కెట్ల పెట్టెను గలగరించి శబ్దం వచ్చేలా ఇటు అటు కదపడం గలకరించేవాడు. అయితే తర్వాత కొద్ది కాలానికి బిస్కెట్ బాక్స్ను గలకరించగానే కుక్క లాలాజలాన్ని స్రవించడం మొదలుపెట్టింది. ఇక్కడ పెట్టెను గలకరించడము అనేది నిబంధిత ఉద్దీపన. తర్వాయి ప్రశ్న, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస దశ ఇంద్రియ చాలక దశలో ఏర్పడుతుంది వస్తు స్థిరత్వ భావన. తర్వాయి ప్రశ్న, వ్యక్తిగత అభ్యాసనంలోని ఒక రకం కంప్యూటర్ ఆధారిత అభ్యాసనం. తర్వాయి ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయసు గల పిల్లలకు సరైన శిక్షణ, తగిన విద్య మరియు మంచి ఆదర్శాలను అందించడం అందించడం వల్ల వారిలో పెంపొందే లక్షణం శ్రమశీలత.
తర్వాత ప్రశ్న, మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడం అనే రక్షక తంత్రాన్ని ఏమంటారు? ప్రక్షేపణము అంటారు. తర్వాత ప్రశ్న, సాంఘిక అభ్యాసనాన్ని ఇలా కూడా పిలుస్తారు. సాంఘిక అభ్యాసనాన్ని అనుకరణ ద్వారా అభ్యాసనాన్ని కూడా పిలుస్తారు సాంఘిక అభ్యాసనాన్ని. తర్వాత ప్రశ్న, పిల్లల ప్రవర్తన వారు పొందే బహుమతులను పిల్లల యొక్క ప్రవర్తన వారు పొందే బహుమతులచే నిర్దేశించబడే నైతిక వికాస దశ క్రింది వానిలో. సహజ సంతోష అనుసరణ సాధనోపయోగ ఓరియంటేషన్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో భిన్నమైన దానిని గుర్తించండి. ఉపన్యాస పద్ధతి అనేది భిన్నమైందనమాట. ఉపన్యాస పద్ధతి అనేది ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉంటుంది, మిగిలినవి కూడా విద్యార్థి కేంద్రీకృతంగా ఉంటాయి. ప్రయోగాత్మక పద్ధతి, కృత్యాధార పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతి అనేవి. తర్వాత ప్రశ్న, స్వీయ నేర్పరులు కలిగి ఉండే ప్రజ్ఞ ఏమిటి క్రింది వానిలో? స్వీయ నేర్పరులు వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ కలిగి ఉంటారు. వ్యక్తి అంతర్గత ప్రజ్ఞను కలిగి ఉంటారు. తర్వాత ప్రశ్న, ఒక విద్యా సంవత్సరంలో నెలవారీగా బోధించవలసిన పాఠ్యాంశాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేసే పథకాన్ని ఏమంటారు? వార్షిక పథకము అంటారు. ఒక విద్యా సంవత్సరంలో నెలవారీగా బోధించవలసిన పాఠ్యాంశాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేసుకునే పథకాన్ని వార్షిక పథకము అంటారు. తర్వాత ప్రశ్న, పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అనుటకు గల కారణం ఏమిటి క్రింది వానిలో? ఇతర అంతఃస్రావ గ్రంథులను పనితీరును నియంత్రిస్తుంది కాబట్టి పీయూష గ్రంథి అనేది, అందుకే ప్రధాన గ్రంథి అంటారు పీయూష గ్రంథిని. తర్వాత ప్రశ్న, ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలడానికి మధ్య గల తేడాను ఇలా అంటారు. ఒక పిల్లవాడు ఇతరుల సహాయంతో మరియు ఇతరుల సహాయం లేకుండా నేర్చుకోగలగడానికి మధ్య గల తేడాను ఇలా అంటారు. సామీప్య వికాస మండలము అంటారు. జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటారు. ఇవి కొన్ని ముఖ్యమైన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.